లాజిక్ మ్యాథ్స్ తెలుసు కదా, అంటే మీకు simple trick అనమాట. అంటే ఇంటూ నైన్ వచ్చినప్పుడు ఎలా చేయాలనేది ఇది చూడండి. ఇక్కడ ఎయిట్ ఇంటూ నైన్ చేయాలంటే మనకి టేబుల్ రాని అవసరం లేదు, సబ్ట్రాక్షన్ చేస్తే చాలు. ఓకేనా? ఎలా సార్ అంటే ఇక్కడ టెన్కి ఎంత తక్కువ ఉంది రేడా
One.
అంటే ఇక్కడ అంటే వన్ మైనస్ చేయాలి. అంటే ఎయిట్ మైనస్ వన్ ఎంత? ఈ వచ్చిన డౌన్ డిజిట్ నెంబర్ని సెవెన్ని దీంతో మైనస్ చేయాలి అంతే. ఎయిట్ నైన్ ఎంత అవుతుంది అప్పుడు అది ఆన్సరు వచ్చిందారా?
Yes, sir.
ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూద్దాం, ఫైవ్ ఇంటూ నైన్. ఏం లేదు, ప్రతి దానికి కూడా మైనస్ వన్ ఇంటూ నైన్ వచ్చినప్పుడు మాత్రమే ఈ ట్రిక్. ఓకేనా? ఇంటూ నైన్ వచ్చినప్పుడు మాత్రమే ఈ ట్రిక్ యూజ్ అవుతుంది. అంటే ఇక్కడ ప్రతి దానికి ఏం చేస్తున్నాం, మైనస్ వన్ గుర్తుపెట్టుకోండి. అది ఒకటి. ఇదో ఫైవ్లో మైనస్ వన్ సబ్ట్రాక్షన్ అయితే ఎంత? ఫోర్. ఇక్కడ వచ్చిన ఫోర్ని ఇక్కడ సబ్ట్రాక్షన్ చేయాలని చెప్పినా కదా, నైన్ మైనస్ ఫైవ్ ఫోర్ ఎంత? ఫైవ్. అంటే ఫైవ్ నైన్ ఎంత అవుతుందిరా? వచ్చిందిరా? ఈజీనే కాదరా? నెక్స్ట్ చూద్దాం. Next seven nines. Actually sixty three తెలుసు మనకి. కొంచెంమందికి మల్టిప్లికేషన్ రాని వాళ్ళకి చిన్న లాజిక్ మైనస్ వన్, ఇక్కడ సెవెన్లో వన్ పోతే ఎంత?
Six.
సిక్స్. ఈ వచ్చిన సిక్స్ని దీనికి మళ్ళీ సబ్ట్రాక్షన్ చేస్తే త్రీ. నైన్లో సిక్స్ పోతే ఎంత? త్రీ. సెవెన్ నైన్ ఈజీనా కాదరా లాజిక్ ఇది? అంటే ఇక్కడ మనకి ఎప్పుడు సార్ అంటే ఈ లాజిక్ ఉపయోగపడేది నైన్ ఇంటూ నైన్. ఏ నెంబర్ అయినా చేసుకోవచ్చురా ఇంటూ నైన్ వచ్చినప్పుడు. మనకి ఇంటూ నైన్ అని కనపడింది అనుకో, ఈ లాజిక్ యూజ్ చేయాలి.
ఈ లాజిక్.
ఫస్ట్ నెంబర్కి మైనస్ వన్ చేయాలి, సెకండ్ నెంబర్కి ఇక్కడ వచ్చిన ఆన్సర్ ఉంటుంది కదా, రెండు చేసిన ఆన్సర్ని ఇక్కడ చేస్తే అయిపోయి ఆన్సర్. ఓకేనా? ఇలాంటివి ఎంత పెద్ద నెంబర్లైనా చేసుకోవచ్చు. For example.